నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి గురుగారు ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోందని చెప్పి చెప్తున్నారు ఏ సమయంలో గ్రహణం పడుతోంది ఏ ఏ సమయంలో విడుస్తోంది ఆ గ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి కొన్నిసార్లు చెప్తూ ఉంటారు కదా గ్రహణం పట్టే ముందలా మనం పాటించాలి విడిచిన తర్వాత కూడా కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పి అసలు ఏ ప్రాంతాల్లో పడుతోంది ఎవరెవరు ఎటువంటి నియమాలు పాటించాలో వివరించండి శ్రీ గురు శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీ మాతృ నమ ముఖ్యంగా మనకు ఏడో తారీఖు చంద్రగ్రహణము ఇది పౌర్ణమి రోజు మనకు గ్రహణం వస్తుంది చంద్రగ్రహణంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు దీన్ని మనకు కుంభరాశిలో సంచారం జరుగుతున్నటువంటి స్థితిలో శతభిషా నక్షత్రము పూర్వభద్ర నక్షత్రం ఒకటి మధ్యలో ఈ గ్రహణం ఏర్పడుతుంది మరి ఎఫెక్టివ్ గా ఇద్దరికి పనిచేస్తుందా అంటే ఇద్దరికి పనిచేస్తుంది రెండు నక్షత్రాలు రెండు నక్షత్రాలు శతభిష నక్షత్రం నాలుగో పాదము పూర్వభద్ర నక్షత్రం ఒకటో పాదం అంటే దాదాపు రెండింటి మధ్యలో సంధి మధ్యలో ఏదైతే ప్రవేశం అటేమో అయిపోయే సమయంలో వస్తుంది కాబట్టి రెండు నక్షత్రాలకి బాగా విపరీతమైన చంద్రగ్రహణం ఎఫెక్ట్ బాగుంటుంది అంటే కుంభరాశి ఆ నక్షత్రాలలో జన్మించిన వాళ్ళకి అంటున్నారా లేదంటే మామూలుగా నక్షత్రంలో జన్మించిన ఏ రాశి వాళ్ళైనా అంటున్నారా ఆ రాశి వారికి ఖచ్చితంగా ఉన్నట్టే ధనిష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదాలు సతపిష నక్షత్రం నాలుగు పాదాలు తర్వాత పూర్వభద్ర నక్షత్రం నాలుగు పాదాలు ఇంకా ఎఫెక్టివ్గా వీళ్ళకి బాగా పనిచేస్తుంది ధనిష్ట నక్షత్రం కూడా ఎందుకంటే అది దేవత ప్రత్యేక దేవతలను ఉంటాయమ్మా ప్రతి నక్షత్రానికి కూడా ఆ నక్షత్రాలు అంటే ధనిష్ట మొదలుకొని ఉత్తరాభాద్ర వరకు ఎఫెక్టివ్ ఏరియా అని చెప్పొచ్చు ఈ నాలుగు నక్షత్రాలకి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చంద్రగ్రహణం అని ఓకే ఎవరికి పనిచేసిన తర్వాత కేంద్రాలు ఉంటాయి కొన్ని కేంద్రాలు ఉన్నాయి కేంద్రాలంటే కొన్ని రాసుల వారికి ఉంటాయి కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది రాసుల వారికి సంబంధించి మనం ఇక్కడ గ్రహణానికి వస్తే కనుక రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల కొంత పంచాంగంలోనేమో యాభై ఎనిమిది రాశారు కొన్ని పంచాంగ నలభై ఆరు రాశారు ఏదున్నా మొత్తం మీద పావుదక పది నుంచి ప్రారంభమైతే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది అంటే దాదాపు చాలా పెద్ద చిల్లర చాలా పెద్దది సంపూర్ణ చంద్రగ్రహణం ఇది మొత్తం మూడున్నర గంటల సమయం ఉంది అయితే ఇటువంటి మహత్తరైన పుణ్యకాలం కూడా చెప్పొచ్చు మంత్రోపదేశాలకు కానీ ఏదైనా మనం జపం చేసుకునే పది రెట్లు ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో ఏదైనా మీరు ఒకటి ఒకసారి చేస్తే అది పది రెట్ల ఫలితం వస్తుంది ఇంకోటి ఈ నక్షత్రాదులు వాళ్ళు ముఖ్యంగా ఇందాక చెప్పిన నక్షత్రాదుల వారు ఖచ్చితంగా బింబాన్ని చూడకూడదు చంద్రబ్రహ్మ దర్శనం చేసుకోకూడదు అయితే ఈ చంద్రగ్రహణము మనకు వచ్చే సమయం ఏదైతే చెప్పాం కాబట్టి ఆ సమయానికి ముందర అంటే తొమ్మిది నలభైకి మనం ప్రారంభమవుతుండగా స్నానం చేయాలి పట్టు స్నానం విడుపు స్నానం అనేది విడుపు స్నానం ఒకటి ఇరవై ఆరు తర్వాత విడుపు స్నానం మరి ఈ నక్షత్రం ఎఫెక్టివ్గా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ దానాది కార్యక్రమాలన్నీ కూడా నెక్స్ట్ రోజు మార్నింగ్ సూర్యోదయం తర్వాత చేసుకోవాలి ఎందుకంటే ఆ రాత్రి సమయంలో ఎవరు ఇవ్వడం కుదరదు కాబట్టి నక్షత్ర మర్నాడు మనకు రాహుగ్రస్తంగా ఉంది కాబట్టి రాహు సంబంధించిన గ్రహం కాబట్టి మినుములు మినుములు గుండ్లు గాని మినప మినుములు గానీ ఎట్లా ఇవ్వచ్చు లేకుండా ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే పొట్టుకి పొట్టు లేని వాటికి తేడా ఏంటండి అంటే ఏదైనా ఒక దానం ఇస్తే ఆ దానం వాళ్ళు తీసుకున్న వాళ్ళు దాన్ని వినియోగించుకోవాలి మీరు ఇప్పుడు ఇచ్చే దానం ఒకప్పుడు కాలంలో అయితే ఇసురుకునేవారు బ్రాహ్మణులు అవును విసురుకునేవారు పప్పుని విసురుకొని దానికి ఏదన్నా ఆహార పదార్థంగా చేసుకునేవాళ్ళు ఇప్పుడు ఇసురుకునేటువంటి కెపాసిటీ ఎవరికి లేదు ఓపికలు కూడా లేవు పరిస్థితుల్లో లేవు ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితుల్లో లేరు ఎవరైనా రెడీమేడ్గా అన్ని పనులు అయిపోవాలనే పరిస్థితిలో ఉంది కాబట్టి ఒక పావు కిలో మినుములు తీసుకొని ఒక మినుమ గుండ్లు ఒక కేజీ అలా తీసుకొని ఇస్తే గనక పావులో ఇబ్బంది ఏం లేదు అది మెయిన్ శాస్త్ర ప్రమాణంగా పావు తీసుకుంటాము కేజీ పదార్థాన్ని ఇస్తే వాడు వాడుకుంటారు తర్వాత చంద్రగ్రస్తం కదా చంద్రుడు బియ్యం బియ్యము కేజీంబావు బియ్యం ఇవ్వాలి ఓకే తర్వాత నెయ్యి చిన్న ప్యాకెట్ నెయ్యి అసలు అయితే పాత్ర అంటారు పాత్ర తామ్రపాత్ర పాత్ర అంటే ఏదైనా కంచుకలో పోసి నెయ్యిని పోసి కరిగినటువంటి నెయ్యిని ఆ నెయ్యిలో ఈ చంద్రబింబము సర్పాన్ని పెట్టి పూజ చేసి దాని బింబాన్ని చూసి అప్పుడు బ్రాహ్మడికి దానం ఇవ్వాలి ఇది శశాస్త్రీయమైనటువంటి చంద్రగ్రహణ దానం ఇది ఇప్పుడు కాలంలో దానం ఎలా ఇస్తున్నారండి బయట అంటే నెయ్యి ప్యాకెట్టు మామూలుగా ఇస్తున్నారు అంటే తన ప్రా తన ఒక బిమ్మాన్ని చూడటం లేదు బిమ్మని చూడకుండా ఇవ్వట్లేదు ప్యాకెట్గా ఇస్తున్నారు సరే కొద్దో గొప్ప వాళ్ళు చేసే దానం ఫలితం అనేది ఉంటుంది దానికి కూడా ఎందుకంటే ప్యాకెట్ అంటే కనీసం నెయ్యి దానం చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉండరు ధాన్యం ఇచ్చేసి సరిపోతుంది అనే పరిస్థితి వచ్చింది సరికి ధాన్యము నెయ్యి నెయ్యి ప్లస్ పాత్ర ఏదైనా ఒక పాత్ర తర్వాత చంద్రబింబం వెండిది సర్పం వెండి బింబం రెండు కలిపి ఈ వీటికి ధాన్యం మీద పెట్టి అప్పుడు బ్రాహ్మడికి సదక్షిణాసహితంగా ఆ యొక్క దానం ఇవ్వాలి దీనికి పూర్వము అవకాశం ఉండేవారు శక్తి ఉన్నవాళ్ళు శతభిష నక్షత్రం వాళ్ళు కానీ పూర్వభాద్ర నక్షత్రం కానీ ధనిష్ట నక్షత్రం కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు జపం చేసుకోవటం మంచిది అంటే నక్షత్ర జపం వాళ్ళ దగ్గరలో ఉన్న పురోహితులు పిలుచుకోవడము వాళ్ళ ఆచారం బ్రహ్మలు ఎవరు ఉంటే వాళ్ళతో జపం చేయించుకొని ఆ దానం ఇవ్వాలి తర్వాత నెక్స్ట్ రోజు మీరు చెప్పినట్టుగా దానం ఎఫెక్ట్గా ఇంకా ఎక్కువ చేసుకునేవారు అయ్యండి ఇది ఎఫెక్ట్ ఎప్పటిదాకా ఉంటుంది అంటే మళ్ళీ గ్రహణం పట్టేదాకా ఎఫెక్ట్ ఉంటుంది ఇది ఎప్పుడైనా ఒక గ్రహణం పడితేనమ్మా మళ్ళీ ఇంకో గ్రహణం వచ్చేదాకా ఎఫెక్ట్ అంటే మళ్ళీ చంద్రగ్రహణం వచ్చేదాకా వాళ్ళ మీద ఎఫెక్టివ్ పనిచేస్తుందని పనిచేస్తుంది అని అర్థం ఒక గ్రహణము సంవత్సరం వరకు ప్రభావం చూపిస్తుంది అట్లాంటిది మళ్ళీ చంద్రగ్రహణం ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు వాళ్ళ మీద ప్రభావం ఉంటుంది అని అర్థం కాబట్టి ఇది మనకు భారతదేశం పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరేనా ఆ అంతే అమ్మ పాజిటివ్ అయినా నెగిటివ్ రెండు విధాలుగా ఇప్పుడు మనం ఏదైనా రెండు మంచి చోటు రెండు చూస్తాం కూడా రెండు ఫలితం ఉంటుంది అలానే ఉంటుంది అయితే మధ్యలో ఎక్కడైనా మనకు అంతరిక్షంలో అయితే చంద్రగ్రహం సూర్యగ్రహం ఒకటే ఎందుకంటే అంత భూచక్రం అంత మనకు ఉండే ప్రపంచంలో కూడా సూర్య చంద్రులు ఒక్కసే దగ్గర సూర్యోదయం అయితే ఇంకో దగ్గర సూర్యాస్తం అవుతుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎఫెక్టివ్గా ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా ఆ విధంగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకు కూడా గ్రహణం ఎవరైతే నక్షత్రాలు ఉంటే వాళ్ళు కూడా అదే పనిచేస్తుంది అయితే నక్షత్రం ఈ జపం చేసుకుని వాళ్ళు శక్తి లేని వాళ్ళు ఏం చేయాలండి మరి మామూలుగా ఉండే వాళ్ళు ఏం చేసుకోవాలి ఇంకా అంటే మిగతా రాసుల వారికి కూడా ఉంటుంది కదా అంటే వాళ్ళు శుభ్రంగా దుర్గా సప్తశ్లోకి పారాయణం కానీ ఖడ్గమాల స్తోత్రం కానీ మంచిగా స్నానం చేసుకొని దేవుడి దగ్గర దీపారాధన లాంటివి ఏవి చేయకుండా చేయాలి గమనించాల్సిన విషయం అందరూ కూడా ఏంటంటే ఇక్కడ దీపము ఎటువంటి అవసరం ఉండదు కానీ అండి ఇప్పుడు సాయంకాలం దీపారాధన చేసే వాళ్ళు ఉంటారు ఆ దీపం అలా వెలుగుతూ ఉంటుంది కదా ఉంటే పర్వాలేదు మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఓకే ఉంటే పర్వాలేదండి దాన్ని మనం ఏదో ఆర్పణం ఇలాంటివి ఏం చేయకూడదు అది ఉన్నంత సేపు ఉంటుంది వాళ్ళు మళ్ళీ నూనె నయ్యి ఏం పోయకుండా అట్లే ఉంచాలి అంతే ఎప్పటి వరకు ఉంటే అంత వరకు ఉంచేసేసి స్తోత్ర పారాయణాలు శక్తి వాళ్ళు లలిత సహస్రనామ స్తోత్రము ఎందుకంటే విన్నా సరిపోతుంది రాహుగ్రస్తం కదా అందుకని అమ్మవారి శక్తి ఉపాసన చేస్తే మంచిది ఇక్కడ రాహుగ్రస్తం అంటే అమ్మవారి శక్తి దుర్గాదేవి ఉపాసన బాగా పనికి వస్తుంది తర్వాత కాలభైరవాష్టకం ఈ కాలభైరవాష్టకం దేనికండి ఇక్కడ అని అంటే శని వక్రగమనంలో ఉన్నాడు మనకు శని వక్రగమనంలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి ఎఫెక్ట్గా బాగా పనిచేస్తుందని చెప్పడం అందుకని కాలభైర వాష్టకం కానీ విష్ణు సహస్రనామం కానీ తర్వాత రెండు మంత్రోపదేశాలుంటే మంత్రోపదేశం జపం చేస్తూనే ఉండొచ్చు అట్లనే ఇబ్బంది లేకుండా వినట్టు శ్లోకాలు ఎవరికైనా రాకపోతే తెలుగు చదువు రాకపోతే వినడం మంచిది అట్లా వింటూ గనక స్తోత్రం చేసి సంఖ్య క్రమం పెట్టుకోండి అయిపోగానే సంఖ్య పెట్టుకోండి అట్లా నూట ఎనిమిది కానీ నలభై ఒకటి కానీ ఇరవై ఏడు కానీ అధమంగా పచ్చింది రాహు సంఖ్య చేసినా కూడా అంటే విష్ణు ఏం శ్లోకి చేసిన పద్దెనిమిది ఇరవై ఏడు యాభై నాలుగు నూట ఎనిమిది ఓకే లేదా అరవై నాలుగు మధ్యలో అంటే యాభై నాలుగు అరవై నాలుగు దేనికండి అని అంటే అరమాలా కదా కదా అంటే అది అమ్మవారి యోగిని దేవత కాబట్టి అరవై నాలుగు అలా అని చెప్పి చేసుకోవచ్చు ఏదైనా సంఖ్య అంతే ఈ సంఖ్య రాహుకి డినోట్ చేసే సంఖ్య పద్దెనిమిది నుంచి మొదలు పెడతాను అందుకనే పద్దెనిమిది ఇరవై ఏడు యాభై నాలుగు నూట ఎనిమిది అలా క్రమంగా పెట్టుకుంటా చేసుకోవచ్చు ఇంకా ఈ రాహు గ్రహణం అంత అయిన తర్వాత అభిషేకం చేసుకోవచ్చు శివుడికి అభిషేకం చేసుకుంటే కూడా గ్రహణ ఫలితం ఏదన్నా గ్రహణానికి సంబంధించిన దోషాలుంటే పూర్తిగా ఎట్లయినా బాగాలేదు కుంభరాశికి కాబట్టి గ్రహణ దోషం కూడా పోతుందని అభిషేకం చేసుకుంటే ఇప్పుడు గ్రహణానికి ముందరే కొన్ని గంటల ముందు నుంచే నియమాలు పాటించాలంటారు కదా ఆహారం ఏ సమయం వరకు అలా ఫినిష్ చేసుకోవాలి ఏంటి విడిచిన తర్వాత అంటే పొద్దున్న ఆ నైట్ ఎవరు శుభ్రం చేసుకోవడం అంతా చేయరు కాబట్టి పొద్దున ఏ సమయం నుంచి చేసుకోవచ్చు ఆహార నియమాలు వచ్చేటప్పటికి కనీసంగా నాలుగు గంటల బిఫోర్ మన ఇంట్లో మన యొక్క శరీరంలో ఏది ఉండకూడదు ఆహార పదార్థం అంటే అంతా కూడా ఆహారం అరిగిపోయి ఉండాలి ఇది ప్రధానంగా నాలుగు గంటలు బిఫోర్ అంటే సాయంత్రం నాలుగు లోపల ఎక్కడి అక్కడ అయిపోవాలి ఇక ద్రవ పదార్థాలకైతే సంబంధం లేదు శుభ్రంగా కాఫీ టిఫిన్ జ్యూస్ ఇట్లాంటివి ఎవరైనా తీసుకోవచ్చు వాటికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు అవి ద్రవ పదార్థాలకు ఇబ్బంది లేదు కానీ విషతుల్యం అవుతుందనే ఆహారం తీసుకోవద్దని చెప్పడం విషతుల్యం అవుతుంది కాబట్టి మన సూర్యాస్తమేత ఎవరు తినరు అందుకని బిఫోరే నాలుగు ఐదు నాలుగున్నర లోపల తినేసేస్తే మంచిది ఎవరైనా మధ్యాహ్నం చేసేవాళ్ళు కావచ్చు రాత్రి వాళ్ళు కావచ్చు రాత్రి దవాహారం తీసుకొని శయణించడం మంచిది ద్రవాహారం అంటే మంచి ఘనంగా ఉండే ద్రవాహారం ఏంటో అవి తీసుకోవచ్చు చాలా మంది వరకు మజ్జిగలం గట్టి పదార్థాలు ఉంటాయి మరి అసలు ఆసక్తిగా అనారోగ్యం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు మనం ఏం చేయలేము ఎందుకంటే వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి కనీసం వాళ్ళైనా కూడా సుమారు ఏడు గంటల కల్లా అక్కడ ఏడు అయిందంట గడియారంలో ఖచ్చితంగా తినేయాల ఇప్పుడు గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే డే సమయంలో అయితే వాళ్ళు బయటికి వెళ్లకుండా ఒకే చోట కదలకుండా ఉండాలి ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది మరి ఎట్లాగూ నైట్ సమయమే కాబట్టి వాళ్ళు నిద్రిస్తే సరిపోతుంది అసలు నిద్రించకుండానే ఉండాలంటారా ఏ రకంగా అమ్మా నిద్రించినా కూడా ఇక్కడ శరీరాన్ని అటు ఇటు జరపకుండా ఉండాలి కష్టం అందుకని ఒకరు ఖచ్చితంగా చూస్తుండాలా ఎందుకండి అంటే అలా చేయటం వల్ల ఎప్పుడైతే శరీరం మీద ఏ శరీరం మీద ఎక్కడైతే మనం కాలు కానీ చెయ్యి కానీ పెడితే ఆ ముద్ర కానీ లేదా ఆ యొక్క బీజంలో ఉత్పత్తి అయ్యే సమయంలో అది అక్కడికి కొద్దిగా ఫార్మేషన్ కాకుండా ఉంటుందని అంగవైకల్యం లాగా వచ్చే అవకాశాలు ఉంటాయి అందుకని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు మాత్రం ఒకటే విధానంగా నిద్రించే సైనించేది పెట్టుకోవాలి అది మీరు గ్రమించి పక్కన ఎవరైనా కేరింగ్ ఉండేవాళ్ళు మీరు ఒక జరగాల్సి వచ్చినా కూడా అలా పట్టుకుని ఉండేట్టుగా ఉండాలైతే వాళ్ళు జరిగితే మాత్రం ఒక అంగవైకల్యం కానీ లేదా రుగ్మతలు శరీర రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుంది అది ఖచ్చితంగా పాటించాలి మూడున్నర గంటల సమయంలో వాళ్ళు ఇది మూడున్నర గంటల తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం ఆ ఒకటిన్నర తర్వాత లేచి కాస్త కాళ్ళు నిధానంగా ఆడించుకొని మళ్ళీ మామూలు విధానంగా పండుకోవచ్చు ఈ విధానంగా స్త్రీ పురుషాదులు చెప్పిన విధానంగా అందరూ కూడా ఈ గ్రహణం ఈ యొక్క విధాన విధానాలు ఏవైతే ఉన్నాయో పట్టు స్నానం విడుపు స్నానం చేయొచ్చు ముఖ్యంగా కుంభరాశి వారు ఇది చేస్తే చాలా మంచిది ఈ ఫలితాలు తర్వాత ఈ రాహుగ్రస్తం కాబట్టి అందరూ మర్చిపోకుండా ఈ యొక్క దర్భలన్నీ కూడా అన్ని ఇంట్లో వేసుకోవటం తాను వేసుకోవటం తర్వాత ఇంటి పైన కూడా ఒకటి వేయొచ్చు శక్తిని కోల్పోకుండా దేవతాశక్తి కోల్పోకుండా ఉండడానికి దర్భలు వేస్తాం అలా దర్భలు వేసి ప్రతి ఆహార పదార్థాల మీద కూడా అలా వేసుకోవడం వల్ల మనకు విషతుల్యం కాకుండా ఉంటాయి ఈ విధంగా రాహుగ్రస్తం చంద్రగ్రహణం యొక్క విశేష అంశాలు అయితే దీనిలో భారతదేశంలో సుభార్ మనకు సుమారుగా బాగా కనబడుతుంది కాబట్టి భారతీయులందరూ పాటించాలి ఇది ఆస్ట్రేలియా న్యూజిలాండు అట్లనే మనకు పెసిఫిక్ మహాసముద్రము చిన్న చిన్న దీవుల్లో కనబడుతుంది ఇంక అంతే తప్ప ఇంకెక్కడగా పెద్దగా లేదు ఇది ఈ దేశాల వాళ్ళు దీన్ని పాటించాలి మన భారతీయులు ఎక్కడున్నా కూడా ఈ చంద్రగ్రహణాన్ని కనీసం వాళ్ళకు కనబడితే పాటించండి కనబడకపోతే పాటించిన అవసరం లేదు విధి విధానాలు వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు ఓకే ధన్యవాదాలు And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe iDream And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I, Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andhar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కాలాల చానెల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో తిరిగిపోతే లేదు గంట గుర్తు కొట్టారు మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లస్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ ఐ డోట్ ఫోగట్ సబ్స్క్రిబ్ టు ఐ